డబ్బు అంటే ఓకే, ఎంత గ్యాప్ వచ్చినా పట్టించుకుంటారు.
హ్మ్. హ్మ్.
డబ్బు లేకపోతే పట్టించుకోరు. ఇప్పుడు నారాయణకు ఉంది, ఓడిపోయాడని చెప్పి వదిలేయలేదుగా చంద్రబాబు. ఎందుకని వదల్లా?
అవును. హ్మ్.
డబ్బులు ఉన్నాయి కాబట్టి.
అవును.
దేవినేని ఉమాని ఎందుకు వదిలేశాడు? డబ్బులు తక్కువగా ఉన్నాయి కాబట్టి.
హ్మ్.
డబ్బులు ఆయన దగ్గర ఉంటాయి, కోటీశ్వరుడే.
అవును. హ్మ్.
కానీ ఈయనతో పోల్చుకుంటే, ఇప్పుడు ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్తో పోల్చుకుంటే తక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చేసుకున్నారు.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ ఏది దేవినేని ఉమా లాంటి వాడికి వస్తే ఆర్దర్లు ఆదిమూలంలు వీళ్ళదేంటి?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు చేరితే వీళ్ళకి ఆ నియోజకవర్గం మీద పూర్తి పట్టు ఉంటుంది కదా, అంటే ఎవరేంటి అనేది అవగాహన ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాబట్టి. హ్మ్.
కాబట్టి కనీసం ఒక కొంత ఓట్ బ్యాంకుని తెచ్చుకుంటే నెక్స్ట్ ట్రిప్ బార్గెనింగ్ ఉంటుంది. ఇదిగో నేను సింగిల్గానే కాంగ్రెస్ తరపున ఇన్ని ఓట్లు తెచ్చుకున్నానండి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశం తరపున వైసీపీ తరపున ఓట్లు తెచ్చుకుంటే అది వాళ్ళ పార్టీ ఓట్లు అవుతున్నాయి కానీ వీళ్ళ ఓట్లు అవ్వవు.
హ్మ్. అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి తెచ్చుకునే ఓట్లు కాంగ్రెస్ అని అనుకోరు, ఎందుకంటే కాంగ్రెస్ ఓట్లు ఆల్రెడీ వైసీపీకి పోయేసినాయి.
ఇప్పుడు హ్మ్. వాళ్ళ సొంత ఓట్లు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఇవాళ ఈ లీడర్లు తెచ్చుకునే ఓట్లు వీళ్ళ సొంత ఓట్ బ్యాంకులు అండి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు కనీసం 10,000 ఓట్లు తెచ్చుకోగలిగిన వాడినే నేను చూస్తానన్నారు కదా.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని ఆ 10,000 ఓట్లు వాళ్ళకి వస్తే నెట్ట తెలుసుద్ది?
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు బొలిశెట్టి శ్రీనివాసం చూపెట్టి 10,000 ఓట్లు వేస్తారంటే అందరూ ఎస్.